అమీష్ అహ్మద్ హాయ్ అండి. Good evening sir. Temperature చూస్తే <clears throat> present forty ఉందండి ఈరోజు, thirty eight forty. Monsoon season, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
Fine అండి. What about you? Jharkhand. Oh nice అండి. Thank you for joining our my live. Thank you so much. What about your area climate sir? Presently very hot. Morning six నుంచి ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు టెంపరేచర్ హెవీ టెంపరేచర్ అండి. వర్షాలు ఆగిపోయినాయి పూర్తిగా. క్లైమేట్ అయితే పూర్తిగా ఇలా ఉంది. అసలు బయటకు వెళ్ళాలంటే భయం వేస్తున్న పరిస్థితి అన్నమాట. Heavy rains. Okay. No no sir, only only Telugu. I'm understanding but I'm not replying. Thank you sir, thank you very much.
ఈరోజు సిక్స్టీన్త్ సెవెంటీన్త్ ఇంకో త్రీ డేస్లో మనకి youtube channel నుంచి సిల్వర్ బటన్ అందుతుందండి. నైన్టీన్త్ మనకి యూట్యూబ్ నుంచి మనకి సిల్వర్ బటన్ రిసీవ్ చేసుకుంటాం, నైన్టీన్త్ కానీ ట్వంటీ ఎయిత్ కానీ. అక్టోబర్ ఫోర్త్ దీనికి సంబంధించిన కార్యక్రమం ఉంటుంది. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. యాక్చువల్గా మన టెన్త్ నుంచి టెన్త్ నుంచి వీడియోస్ సరిగ్గా చేయలేదు కొన్ని కారణాల వల్ల. ఇంకొక టూ త్రీ డేస్ పడుతుంది. టూ త్రీ డేస్ తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వీడియోస్ వస్తాయి. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోతున్నా. ఇప్పుడు త్వరలో తిరుపతి పూర్తిగా తిరుపతి అంతా చూపిస్తాం. తిరుపతి ఒకటి, విశాఖపట్నం ఒకటి, ఆ తర్వాత తెలంగాణలో కొన్ని ప్రాంతాలు.
మన ఛానల్లో ఫుల్ లెంత్ వీడియోస్ ఉన్నాయి. ఫుల్ లెంత్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. ఒకసారి చూసి మీ సజెషన్స్ ఇవ్వండి. ప్రతిరోజు ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నా. మీరు ఫుల్ లెంత్ వీడియోస్ చూసి మీ కామెంట్స్ ఇవ్వండి, మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇప్పుడు మన Ala Andhrapradesh సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో రిపోర్ట్లని రిక్రూట్ చేస్తున్నామండి. ప్రతి జిల్లాలో జిల్లా ఇన్ఛార్జీలతో పాటు నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఉండే వాళ్ళని కూడా తీసుకుంటాం. వాళ్ళకి ఏం లేదు, పూర్తి స్థాయిలో జర్నలిజం మీద ఆసక్తి ఉండి మంచి జర్నలిస్ట్గా రూపు రూపొంది మంచి జర్నలిస్ట్గా సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదించాలన్న ఆ తపన నుండి ప్రజా సంబంధాలు మంచి ప్రజలతోటి మంచి సంబంధాలు కలిగి ఉండే చొరవ ఉన్నవాళ్ళు డెఫినెట్గా జర్నలిస్ట్గా రావచ్చు. మీరు చేయాల్సిందన్నా Ala Andhrapradesh at Gmail dot కామ్కి me passport photo ఒకటి, మీ రెజ్యూమ్ ఒకటి సబ్మిట్ చేస్తే సరిపోతుంది.
అది అక్టోబర్ ఫోర్త్న మన సంబంధించిన ఇంటర్వ్యూస్ అని డైరెక్ట్ మీటప్ కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు అక్టోబర్ ఫోర్త్కి మీ ఆ డేట్ కల్లా మీరు Ala Andhrapradesh at G at Gmail dot కామ్కి me passport ఫొటోస్తో పాటు మీ రెజ్యూమ్ సబ్మిట్ చేయండి. మంచి యూట్యూబర్గా మారాలన్నా లేదా మంచి జర్నలిస్ట్ కావాలన్నా కూడా పూర్తి స్థాయిలో తర్ఫీదిస్తాం. కనీసం డిగ్రీ చదివి ఉంటే మంచిది. ముందు రాజకీయాల పట్ల కాస్త కోస్త అవగాహన, రాజకీయాలనే కాదు సామాజిక కోణంలో సామాజిక అంశాల మీద కొంచెం అవగాహన ఉండి ప్రజలకు కొంచెం మేలు జరిగేలా చేయాలని, ప్రజా సమస్యలను బయటికి తీసుకొచ్చి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలనే తపన, నలుగురికి మంచి చేయాలనే ఆలోచనతో ఉన్న వాళ్ళు రావచ్చండి. మీరు పెద్దగా దీనికి ఏమి అనుభవాలు ఏం అవసరం లేదు. మొత్తం మేము తర్ఫీదిస్తాం. యూట్యూబ్ మంచి యూట్యూబర్గా మారుస్తాం, మంచి జర్నలిస్ట్గా కూడా మీకు చక్కగా తీర్చిదిద్దే కార్యక్రమాలు మేము ఉంటాయి. రవీంద్ర గారు రవీంద్ర గారు గుడ్ ఈవినింగ్ అండి.
మీ మీ ప్రాంతాల్లో ఎవరైనా జర్నలిస్ట్గా చేయాలని తపన ఉంటే మేము మీకు సహకరిస్తాం. మా సంస్థ తరపున మాది Ala Andhrapradesh యూట్యూబ్ ఛానల్తో పాటు డైలీ పేపర్ ఉంది, మాట కోసం డైలీ పేపర్ ఉంది, బడి గుడి అనే ఒక మంత్లీ మ్యాగజైన్ ఉంది, కళాశాల అనే వీక్లీ మ్యాగజైన్ ఉంది, తర్వాత మొనగాడు అనే ఒక పక్షపత్రిక ఉంది. మీరు ఈ పత్రికల్లో కూడా మీరు జర్నలిస్ట్గా పనిచేయవచ్చు. మీరు చేయాల్సిందల్లా Ala Andhrapradesh at you at Gmail dot కామ్కి మీ రెజ్యూమ్ని ఫార్వర్డ్ చేయండి ఒక పాస్పోర్ట్ ఫోటోతో అక్టోబర్ ఫోర్త్ లోపు. యూట్యూబ్ ఛానల్కి మీరు రిపోర్టర్గా పనిచేయవచ్చు, మంచి యూట్యూబర్గా తర్ఫీదిస్తాం. అలాగే మంచి జర్నలిస్ట్గా మీరు మా డైలీ పేపర్లో కానీ, వీక్లీలు కానీ, మంత్లీలు కానీ, ఫోర్ట్ నైట్లో కానీ ఏ పత్రికలో అయినా కూడా మీరు రిపోర్టర్గా పనిచేయవచ్చు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవడానికి మంచి అవకాశం. ముందు ప్రజా సమస్యల పట్ల అవగాహన కలిగి ఉండి మంచి పది మందికి మంచి చేయాలన్న ఆలోచన ఉంటే మాత్రం డెఫినెట్గా రండి. పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. Welcome అండి, welcome. గట్టు చంద్రశేఖర్ రెడ్డి గారు, గుడ్ ఈవినింగ్ సార్. ఇది గుంటూరు అండి. చంద్రశేఖర్ రెడ్డి గారు, మీరు ఎక్కడి నుంచి అండి?
మన ఛానల్ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా మనకి అక్టోబర్ ఫోర్త్న ఒక కార్యక్రమం పెట్టబోతా ఉన్నాం. దానికి సంబంధించి అందరికీ ఆహ్వానం ఉంటుంది. అక్టోబర్ ఫోర్త్ మనకి ఇంకొక త్రీ ఫోర్ డేస్లో మనకి youtube channel నుంచి యూట్యూబ్ యూట్యూబ్ నుంచి మనకి సిల్వర్ బటన్, యూట్యూబ్ మనకి వన్ ల్యాక్ కంప్లీట్ చేసిన వాళ్ళకి సిల్వర్ బటన్ అందజేస్తుంది. సిల్వర్ బటన్ అందుకోబోతా ఉన్నాం ఇంకో వన్ మంత్లో. ఇంకో అక్టోబర్ ఫోర్త్న దానికి సంబంధించిన కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. సిల్వర్ బటన్ అందుకోవడం ఒకటి. నేను జర్నలిజం కెరియర్లో ముప్పై సంవత్సరాలు కంప్లీట్ చేశాను. ముప్పై సంవత్సరాలు కెరియర్ పూర్తి చేసిన శుభ సందర్భంగా ఒక కార్యక్రమం. అలాగే అక్టోబర్ ఫోర్త్న నా బర్త్డే, దానికి సంబంధించిన ఈ మూడు అకేషన్స్ అక్టోబర్ ఫోర్త్న ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని డిజైన్ చేశాం. దానికి సంబంధించి medical and education, police department ఈ మూడు శాఖల సమన్వయంతో ఒక కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాం. అది ఏంటి ఏంటి అనేది ఇంకొక వారంలో పూర్తిగా మీకు తెలియజేస్తుంది. సత్యసాయి జిల్లా నుంచి. ఓకే, వెరీ గుడ్ అండి, thank you అండి, thank you for joining. మనకి రిపోర్టర్స్ కావాలండి. రిపోర్టర్స్ అంటే మనకి డైలీ పేపర్ ఉంది, డైలీ పేపర్ ఒకటి, బడి గుడి ఒక మంత్లీ మ్యాగజైన్ ఉంది, కళాశాల అనే ఒక వీక్లీ మ్యాగజైన్ ఉంది, మొనగాడు అనే ఒక పక్షపత్రిక ఉంది. వాటితో పాటు మన youtube channel కూడా రిపోర్ట్లను పెట్టాలనుకుంటున్నాం. పూర్తి స్థాయిలో ఒక మంచి ప్లాట్ఫామ్, జర్నలిజంలో రాణించాలని తపనుండే వాళ్ళకి ఒక మంచి ప్లాట్ఫామ్ ఇస్తాం, వారికి ఐడెంటిటీ ఇస్తాం. తర్వాత పూర్తి స్థాయిలో జర్నలిస్ట్గా తర్ఫీదిస్తాం, మంచి యూట్యూబర్గా మారుస్తాం. అలాగే మంచి జర్నలిస్ట్గా కూడా రాణించడానికి మేము వాళ్ళని పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. అలాంటి ఆసక్తి ఉన్నవారు డెఫినెట్గా Ala Andhrapradesh at Gmail dot com, Ala A L A Andhrapradesh, Ala Andhrapradesh at Gmail dot కామ్కి మీ రెజ్యూమ్ని ఫార్వర్డ్ చేయండి. అలాగే ఒక పాస్పోర్ట్ ఫోటోతోటి. అది అక్టోబర్ ఫోర్త్న దానికి సంబంధించిన వివరాలు వెల్లడించడం జరుగుతుంది. మీకు ఆసక్తి ఉంటే తప్పకుండా మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ వెల్ విషర్స్ ఎవరున్నా కూడా తప్పకుండా మనం కలిసి నడుద్దాం. అందరికీ thank you అండి. మళ్ళీ కలుద్దాం. Have a nice day.